వాళ్ళకి ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇచ్చాం అనేది ఒక 140 మార్క్స్ ఉంటుంది సార్. తర్వాత ఒక 540 మార్క్స్ వచ్చి డైరెక్ట్ అబ్జర్వేషన్స్. వీళ్ళు టీమ్ ఎవరైతే ఉన్నారో ఏఎంఎస్ అని 3,036,000 households వాళ్ళు కవర్ చేయడం జరుగుతుంది. అందులో పబ్లిక్ ప్లేసెస్ వచ్చి 1,05,000 వస్తాయన్నమాట. పబ్లిక్ ప్లేసెస్లో స్పెసిఫిక్గా మనకి చెప్తారు, ఒక 5 ప్లేసెస్ ఉంటాయి. లైక్ పంచాయతీ, మన ఏదైతే పంచాయతీ ఘర్ అంటారో హిందీలో, మన GP building, it's nothing but GP building. అలాగే మనకి హెల్త్ మొత్తము మనకి 21,000 విలేజ్ ఆల్ ఓవర్ ఇండియాలో చేస్తే మన జిల్లా విత్ ఇంటర్ డిస్ట్రిక్ట్ కంపారిజన్ కోసమని ఇది మనం వాడటం జరుగుతుంది. Next slide. అయితే కంపేర్ టు లాస్ట్ ఇయర్కి ఇప్పటికి కొన్ని కాంపోనెంట్స్ అడిషనల్గా యాడ్ చేశారు. అవేంటో ఇక్కడ చెప్తున్నారు. Desktop verification of ODF plus verified villages. ఇప్పుడు మనకి ఓడిఎఫ్ స్టేటస్ తీసుకుంటే మనకి ఓడిఎఫ్లో మళ్ళీ 3 టైప్స్ ఉంటాయి. ఏంటి? ఆస్పైరింగ్, రైజింగ్ అండ్ మోడల్ అని. మోడల్ విలేజ్ అన్నది అన్నిటికన్నా మీకు హైయెస్ట్ స్టేజ్ అనమాట. అంటే అంత లిక్విడ్ వేస్ట్, సాలిడ్ వేస్ట్ రెండు మనం చేయడము, as well as IEC activities everything మనం కవర్ చేస్తే మనము ఓడిఎఫ్ మోడల్ స్టేజ్ అంటాం. ఈ ఓడిఎఫ్ మోడల్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో మన జిల్లాలో 119 ఉన్నాయి. ఆ 119 మీదే స్పెసిఫిక్గా కొత్త డేటా వాళ్ళు తీసుకుంటారు. ఈ 119 అనేది ఆల్రెడీ ఎస్బిఎం వాళ్ళ దగ్గర ఒక పోర్టల్ ఉంది, ఐఎంఎస్ ఎస్బిఎంలో మనం రెగ్యులర్గా ఎప్పుడైతే మీకు ఓడిఎఫ్ ప్లస్ కానీ రైజింగ్ కానీ లేకపోతే మోడల్ విలేజ్ వస్తుందో దాంట్లో మనం డేటా ఇస్తూనే ఉంటాం. ఆ 119 విలేజెస్ యొక్క డేటా ఇందులో తీసుకుంటారు వాళ్ళు, తీసుకోవడం. ఓకే, దానికి స్పెసిఫిక్గా ఒక 100 మార్క్స్ అనేది కేటాయించారు మోడల్ విలేజెస్ సంబంధించి, అవి 119. తర్వాత mobile application from citizen feedback, ఇది చెప్పాను కదా, అది కూడా కొత్తగా ఈ ఇయర్ ఇంట్రడ్యూస్ చేశారు మొబైల్ అప్లికేషన్ అనేది. తర్వాత use of geo fencing of data collection. Geo fencing అని ఎందుకన్నారంటే ఈ మొబైల్ మనం సర్వే చేసేటప్పుడు ఒక ఊరు వదిలి ఇంకో ఊరికి వెళ్ళి మీరు అక్కడ సర్వే చేస్తే తీసుకోరు. కంపల్సరీ ఆ ఊరు యొక్క జియో కోఆర్డినేట్స్లో ఉండే వాళ్ళు సర్వే చేసినప్పుడు ఆ డేటా తీసుకుంటుంది. అందుకే జియో ఫెన్సింగ్ అనే వర్డ్ యూజ్ చేయడం జరిగింది. తర్వాత అలైన్మెంట్ విత్ ఎస్డిజి అంటే జేఎంపీ అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మీకు తెలుసు. అలాగే జాయింట్ మానిటరింగ్ ప్రోగ్రామ్ ఇండికేటర్స్, ఈ రెండు మనకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ సంబంధించింది. వాళ్ళ యొక్క గోల్స్ ఏవైతే ఉన్నాయో దానికి అలైన్మెంట్తో పాటు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామని చెప్పడం ఉద్దేశం. అలాగే అసెస్మెంట్ ఆఫ్ ఎస్జిఎల్ఆర్ సైట్స్, ఇది మీకు నెక్స్ట్ చెప్తాను ఏంటన్నది. నెక్స్ట్ నెక్స్ట్ సో ఇక్కడ మన మార్క్స్ ఎలా అవుతాయంటే మనకి డెస్క్టాప్ వెరిఫికేషన్ ఆఫ్ డేటా అని ఉంటుంది. మన ఫీల్డ్లో కొంత డేటా మనం ఇవ్వాల్సి వస్తుంది. అలాగే మనము డెస్క్టాప్ మీద అంటే ఆఫీస్లో కూర్చొని వెరిఫై చేసే డేటా కొంత ఉంటుంది. అందుకని ఫస్ట్ అది డెస్క్టాప్ వెరిఫికేషన్ అన్నారు. అలాగే ఆన్ ఫీల్డ్ వెరిఫికేషన్ ఇందాక నేను చెప్పింది, ఎంకరేజింగ్ సిటిజన్ ఫీడ్బ్యాక్, అలాగే popularising of SSG toward the targeted IEC plans. మన ఐఈసీ యాక్టివిటీస్లో ఎక్కువ SSG 2025 activities ఏదైతే ఉందో అది చూపించడం జరగాలి ఇక్కడ. అలా అంటే మీరు జనరల్గా శానిటేషన్ మీద ఏ యాక్టివిటీ అయినా చేయొచ్చు, కానీ అందులో స్వచ్ఛ సర్వేక్షన్ గ్రామీణ 2025 అనే లోగో మీకు కనిపించి దానికి సంబంధించిన యాక్టివిటీ చేస్తేనే మీకు ఐఈసీలో మార్క్స్ వస్తాయి, లేకపోతే రాదనమాట. సో అది కంపల్సరీ ఆ లోగో వచ్చి కానీ లేకపోతే SSG 2025 అనేది వచ్చేటట్టు చూసుకోవాలి ఐఈసీలో. అలాగే.
కమిషనర్ గారు వీసీ పెట్టి మార్నింగ్ 7 కల్లా పంచాయత్ సెక్రటరీ ఫీల్డ్లో ఉండాలి అని చెప్పాల్సిన పరిస్థితి మనం తీసుకొని వచ్చాం. మనం అంటే రాష్ట్రం అంతా కూడా. పంచాయత్ సెక్రటరీ ఉద్యోగం ఏంటి, లేదా మున్సిపల్ కమిషనర్ ఉద్యోగం ఏంటి, శానిటరీ ఇన్స్పెక్టర్ ఉద్యోగం ఏంటి? మార్నింగ్ 5 నుంచి 7, 8 వరకు ఫీల్డ్లో ఉండి రోడ్లు, డ్రైనేజ్ శుభ్రంగా ఉన్నాయో చూసుకోవడం, ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నాయా చెక్ చేసుకోవడం, శానిటేషన్కి పబ్లిక్ హెల్త్కి సంబంధించి చూసుకోవడం. ఇవి మున్సిపాలిటీస్లో ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది. కానీ పంచాయతీల్లో, విలేజ్లో, రూరల్ ప్రాంతాల్లో అంత సిస్టమేటిక్గా జరగడం లేదు. ఎక్కడైనా పంచాయత్ సెక్రటరీ ఇంట్రెస్ట్గా ఉన్న దగ్గర మార్నింగ్ 7 తర్వాత సచివాలయంలో అటెండెన్స్ వేసుకొని ఏదో 7కి అట్లా వెళ్తున్నారు, 7, 8 మధ్యలో. కొన్ని చోట్ల మాత్రం అసలు పక్క ఊరు నుంచి వచ్చేసి 10 గంటలకు ఆఫీస్కి వచ్చినట్టు వచ్చి ఆఫీస్లో ఏదైనా పని కూర్చొని ఆ ట్యాక్స్లు కట్టించుకోవడము, లేకపోతే ఎవరైనా వస్తే కాసేపు మాట్లాడటము, ఎవరికైనా డౌట్స్ ఉంటే చెప్పడము, అలాంటి పని చేసుకుని 5, 6 కల్లా క్లోజ్ చేసుకుని వెళ్తున్నారు. అసలు పంచాయత్ సెక్రటరీ ప్రైమ్ జాబ్ ఏంటి? ఆ విలేజ్లో ఉండాలి ఫస్ట్. మార్నింగ్ 6 కల్లా లేచి ఫీల్డ్కి వెళ్ళి పొద్దున పొద్దున్నే ఎవరైనా రోడ్డు పక్కన చెత్త వేస్తున్నాడా, వాళ్ళ ఇంట్లోనే డంప్ అంతా తీసుకొచ్చి రోడ్డు మీద వేస్తున్నాడా, లేకపోతే ఓడిఎఫ్ లాంటిది ఏమైనా జరుగుతుందా, ఇలాంటివి చెక్ చేసుకోవాల్సిన బాధ్యత పంచాయత్ సెక్రటరీకి ఉంది. బట్ చాలామంది పంచాయత్ సెక్రటరీస్ మార్నింగ్ అసలు ఫీల్డ్కే వెళ్ళరు. సో ఇది గత కొంతకాలంగా ఈ ప్రాక్టీస్ నడిచింది కాబట్టి కమిషనర్ గారు సీరియస్గా మీ అందరికి వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మీ డిపిఓ గారికి చెప్పారు. డిపిఓ గారు పంచాయత్ సెక్రటరీ అంటేనే ఫీల్డ్లో ఉండాలి, ఆఫీస్లో కూర్చునే ఉద్యోగం కాదు అసలు ఇది. ఆఫీస్కి ఎప్పుడు రావాలి? 11 తర్వాత వచ్చి ఆఫీస్ వర్క్ చూసుకొని మళ్ళీ ఫీల్డ్లోనే ఉంటున్నారు. అట్లని చెప్పేసి వీళ్ళు ఆఫీస్ ఎగ్గొట్టి తిరగమని కాదు, ఫీల్డ్లో కనపడాలి. మార్నింగ్ 6 కల్లా మీరంతా ఫీల్డ్లో ఉండాలి. పొద్దున వెళ్తేనే మీకు సమస్యలు తెలుస్తాయి.
పొద్దున పొద్దున్న గ్రామం విలేజ్లోకి వెళ్ళాలి, చూడాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. పొద్దున్నే వెళ్తే 7 కల్లా లోపల వెళ్తే చాలా ఇష్యూస్ తెలుస్తాయి. ఎక్కడెక్కడ వాటర్ బ్లాక్స్ అవుతుంది, వాటర్ బ్లాకేజ్ ఉంది, ఓపెన్ డెఫికేషన్ ఎక్కడ జరుగుతుంది, లేకపోతే చెత్త ఎక్కడ వేస్తున్నారు. పొద్దున్న నిద్ర లేచినాక అందరూ ఇల్లు చూడటం మొదలెడతారు. ఇంట్లో ఉండే చెత్త తీసుకొచ్చి మన బండి వెళ్తే బండిలో వేస్తారు, బండి రాకపోతే ఇంటి ముందో పక్క ఇంటి ముందో లేకపోతే ఖాళీ ప్లేస్లో వేస్తూ ఉంటారు. మార్నింగ్ అయినా మీరు ఫీల్డ్కి వెళ్తే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. ఎందుకన్నానంటే మన దగ్గర కొన్ని అసెట్స్ ఉన్నాయి, ఎక్విప్మెంట్స్ అనండి, అసెట్స్ అనండి, రిక్షా అనండి, ఇంకేమైనా చెత్త సేకరించే వెహికల్స్ అనండి, ఇవన్నీ పనిచేస్తున్నాయా లేదా, అట్లాగే మన దగ్గర ఉన్నటువంటి ఈ గ్రీన్ అంబాసిడర్స్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు వర్క్ చేస్తున్నారు లేదా, చేసిన వాళ్ళందరూ ప్రాపర్గా చేస్తున్నారు లేదా, మనం మస్టర్ తీసుకుంటాము, అటెండెన్స్ తీసుకొని వాళ్ళు వదిలేస్తే వాళ్ళు ఒక స్ట్రీట్లోకి వెళ్ళి ఎక్కడైనా కూర్చొని ఉండొచ్చు, లేకపోతే తప్పించుకొని వెళ్ళిపోవచ్చు. వాళ్ళు పని చేస్తున్నారు లేదా తెలియాలంటే మీరు ఫీల్డ్లో ఉండాలి. చాలా సమస్యలకి సొల్యూషన్స్ ఏంటంటే మీరు ఫీల్డ్లో ఉంటే చాలా వరకు మీకు సొల్యూషన్ తెలుస్తుంది. రెండవది అసలు ఫీల్డ్ లెవెల్లో ఏం జరుగుతుందో కూడా తెలుస్తుంది. సో ఎంపీడీఓస్ని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మిమ్మల్ని పొద్దున్నే పొద్దున్నే 7కి వెళ్ళమని చెప్పను, కానీ కనీసం 9:30 10 కన్నా ఒకసారి మీ పంచాయత్ సెక్రటరీలు ఏం చేశారు, ఆ విలేజ్ పరిస్థితి ఏంటి, ఏదో ఒక విలేజ్, రోజుకు ఒక విలేజ్కి వెళ్ళొచ్చు. ఆఫీస్లో కూర్చొని హాఫ్ డే ఉద్యోగం చేసుకున్నా కూడా మిగతా హాఫ్ టైం అంతా కూడా ఫీల్డ్లో ఉండొచ్చు. మీరు ఆఫీస్కి వెళ్తున్నట్టు ఆన్ the way ఒక విలేజ్ చూసి కూడా వెళ్ళొచ్చు. సో రోజుకు ఒక విలేజ్ని ఖచ్చితంగా సందర్శించండి. మీ పంచాయత్ సెక్రటరీస్ అంతా మార్నింగ్ రేపు 7 లోపల అందరూ ఫీల్డ్లో ఉండేట్టుగా ఎన్షూర్ చేసుకోవాలి. డిప్యూటీ ఎంపీడీఓస్ కొత్తగా అంటే డెసిగ్నేషన్ మార్చారు, కానీ మీ ఈఓస్ అంతా కూడా ఉన్నారు దీనికి. సో ఈఓఆర్డి బాధ్యత చాలా ఉంటుంది. పంచాయత్ సెక్రటరీ వీళ్ళతో పని చేయించుకుంటూ ఎంపీడీఓతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ పని మనం రాను రాను మర్చిపోతూ ఉన్నాము. దీన్ని మళ్ళీ యాక్టివేట్ చేసి వర్క్ స్టార్ట్ చేయాల్సిన టైం దగ్గర పడింది.